ఈ ఐదు కంపెనీల్లో మీరు చూస్తే అధ్యక్ష, ఈ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చిన దానికి సుమారుగా అరవై ఐదు వేల మందికి ఒక IT రంగంలోనే మేము ఉద్యోగాలు కల్పించ కల్పించబోతున్నాం అధ్యక్ష. అరవై ఐదు వేల మందికి అధ్యక్ష, ఐదు కంపెనీలు అధ్యక్ష, ఫైవ్ కంపెనీస్. మా లక్ష్యం ఐదు లక్షల ఉద్యోగాలు ఒక IT రంగంలో ఐదు లక్షల ఉద్యోగాలు ఒక విశాఖపట్నంలో కల్పించాలనేది, అది కూడా ఇరవై ఇరవై తొమ్మిది లోపల కల్పించే లక్ష్యంతో మేము అందరం పనిచేస్తున్నాం అధ్యక్ష. పద్దెనిమిది నెలలైంది, పద్దెనిమిది పంతొమ్మిది నెలలైంది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. మేము అధ్యక్ష ప్రశ్న అడిగారు, ప్రశ్నకు సమాధానం చెప్పాలి అధ్యక్ష. వినేదానికి సిద్ధంగా లేకపోతే నేను కూర్చుంటాను అధ్యక్ష. ప్రశ్న అడిగిన తర్వాత వాళ్ళకి నచ్చపోవచ్చు, అరే ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి అనేది వాళ్ళకి నచ్చపోవచ్చు, ఇన్ని కంపెనీలు వస్తున్నాయని నచ్చపోవచ్చు. నన్నేం చేయమంటారు అధ్యక్ష? ఒక్కొక్క కంపెనీ మేము పట్టుకొస్తున్నాం, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాం. ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం భారతదేశంలో పెట్టుబడులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వస్తున్నాయి. ఇక్కడున్న సహచార మార్చులు మా బీసీ జనార్దన్ రెడ్డి గారు, టీజీ భరత్ గారు, దుర్గేష్ గారు, మేమందరం ఒక జిఓఎంలో ఉన్నాం. మేమందరం కలిసికట్టుగా చేస్తున్నాం కనుకనే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్ ఎల్ఓపి గారు
లక్ష్యంతో మేము అందరం.
అధ్యక్ష, మా సభ్యులు స్ట్రైట్గా అడిగిన ప్రశ్న ఏంటంటే, విశాఖ విశాఖ నగరంలో ఉన్న విలువైన భూముల్ని మీరు వచ్చి తొంభై తొమ్మిది ప్రశ్నలు ఇస్తున్నారు. అది ఇచ్చిన దాంట్లో పారదర్శకత లోపిస్తుంది. మీరు వచ్చి వారితో ఏం సంప్రదింపులు చేసుకుంటున్నారో ప్రపంచానికి తెలియాలి, కానీ మాకు తెలియదు, ప్రపంచానికి కూడా తెలియదు. మీరు లోపాకారిగా చేస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ అదే సంస్థలు మన పక్కనున్న రాష్ట్రంలో, అదే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ పారదర్శకతతో బిడ్డింగ్కి వెళ్ళి వాళ్ళు వచ్చి కోట్లాది రూపాయలతో కొంటున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చి ఊరికనే తొంభై తొమ్మిది పైసలుగా మీకు ఇస్తున్నామని చెప్తున్నారు అనేది మా ప్రశ్న అధ్యక్ష. దాని తర్వాత భావం అధ్యక్ష. దానికి వచ్చి వారు వచ్చి ఎకో సిస్టమ్ గురించి చెప్తున్నారు అధ్యక్ష. వైజాగ్లోను IT park eco సిస్టాన్ని రెండు వేల నాలుగులోనే మేము ప్రారంభించాం అధ్యక్ష. ఆ రోజున నేను మినిస్టర్ని. I may stand I may stand this authority this authority. I T I T పార్క్ని, I T మీరు IT ఇల్ని మీరే స్థాపించారు.
please please. ఏమ్మా అమ్మా కూర్చోమ్మా, సుబ్బు గారు కూర్చోండి
మీ మీ bjp ఎమ్మెల్యే అడగండి అధ్యక్ష. వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, మీరు కాదు, మీ మీ నాన్నగారు అడుగు చెప్తారు, మీ మీ తండ్రి గారు అడుగు చెప్తారు. రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏం చేశారో చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్.
ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు స్థాపించారు.
అమ్మా కూర్చోండి ప్లీజ్ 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 ప్లీజ్. అమ్మా కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మీ మీ bjp ఎమ్మెల్యే అడగండి అధ్యక్ష. వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, మీరు మీ నాన్నగారు చెప్తారు.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
రెండు వేల పంతొమ్మిదిలో చెప్తారు ఏదైతే మీరు ఇకో సిస్టమ్ గురించి ఈ డేటా సెంటర్ మారుతారో, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ డేటా సెంటర్ గురించి ఎవరైతే అధ్యక్ష చేశారు?
ప్లీజ్ ప్లీజ్ అమ్మా కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్
స్వయాన అదానీ వచ్చి చెప్పాడు కదా అధ్యక్ష, ఇది తెలియదు అధ్యక్ష.
అమ్మా కూర్చోమ్మా. ప్లీజ్ ప్లీజ్
అయినప్పటికీ కూడా వాటి గురించి సంప్రదింపు చేయడానికి, డిస్కస్ చేయడానికి దీని మీద సపరేట్ డిబేట్ చేస్తున్నాం సార్ విదేశ సభ్యులతో మన. కానీ కానీ ఈ రోజు ఈ రోజు ఈ ప్రశ్నకి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లోపాకారిగా మీకున్న మీ మీకున్న లావాదేవీలతో మీ స్వార్థ ప్రయోజనాల కోసం అధ్యక్ష చెప్తాను అధ్యక్ష, వైజాగ్లో జీతం భూములు అధ్యక్ష, వాళ్ళ కుటుంబానికి వచ్చి ఐదు వేల కోట్ల భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టబెడతారు అధ్యక్ష?
అమ్మా కూర్చోమ్మా.
ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అధ్యక్ష? జీతం ఐదు వేల కోట్ల భూముల్ని కట్టబెడతారు అధ్యక్ష, కట్టబెడతారు అధ్యక్ష. ఇది ఇది న్యాయం అధ్యక్ష, ఇది సమాధానం అధ్యక్ష.
Please please please
కాబట్టి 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 ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ బోధోపిడికి ఈ బోధోపిడికి ఈ లాలూచికి లాలూచికి నిరసనగా లాలూచి నిరసనగా ఈ దందానికి నిరసనగా మీరు చేస్తున్న ప్రజా వ్యతిరేకమైన విధానం నిరసనగా ఈ ప్రశ్న నుంచి మేము వాటి వాకౌట్ చేస్తాం అధ్యక్ష, ప్రొటెస్ట్ చేస్తాం అధ్యక్ష. ఇది ఇది న్యాయం అధ్యక్ష, ఇది సమాధానం అధ్యక్ష.
please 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 please
కాబట్టి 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 ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ బోధోపిడికి ఈ బోధోపిడికి ఈ
please please మంత్రి గారు
అధ్యక్ష
లాలూచికి లాలూచి నిరసనగా లాలూచి నిరసనగా ఈ దందానికి నిరసనగా మీరు చేస్తున్న ప్రజా వ్యతిరేకమైన విధానం నిరసనగా ఈ ప్రశ్న నుంచి మేము వాటి వాకౌట్ చేస్తాం
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. శ్రీకాంత్ కూర్చోండి. శ్రీకాంత్ శ్రీకాంత్ కూర్చోండి.
అధ్యక్ష
అధ్యక్ష.
అమ్మా కూర్చోమ్మా.
అధ్యక్ష అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష నేను ఇప్పుడు ఐదు కంపెనీలకి మేము భూమి, ఒక్క నిమిషం, ఐదు కంపెనీలకి మేము భూములు కేటాయిస్తాం జరిగింది తొంభై తొమ్మిది పైసల్లో.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ శ్రీకాంత్ కూర్చోండి. శ్రీకాంత్ శ్రీకాంత్ కూర్చోండి.
దాంట్లో టీసీఎస్, కాగ్నిజెంట్, ఏఎన్ఎస్ఆర్, రహేజా కార్ప్,
అధ్యక్ష
అమ్మా కూర్చోమ్మా.
అదేవిధంగా మదర్సన్ ఇంటర్నేషనల్కి మేము భూములు కేటాయించాం అధ్యక్ష.
అధ్యక్ష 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 నేను ఇప్పుడు
అధ్యక్ష ఇప్పుడు ఉర్సా అన్నారు, ఛాలెంజ్ చేశాను, మాట్లాడలేకపోయారు.
ఐదు కంపెనీలకి మేము భూమి అధ్యక్ష ఐదు కంపెనీలకి మేము భూములు కేటాయిస్తాం జరిగింది తొంభై తొమ్మిది పైసల్లో.
ఇంకొకరికి ఎవరికో ఇచ్చామన్నారు, అసలు కేటాయింపే జరగలేదు, వాకౌట్ చేస్తారు.
దాంట్లో టీసీఎస్, కాగ్నిజెంట్,
ఏంటి అధ్యక్ష ఇది?
ప్లీజ్
ఏఎన్ఎస్ఆర్, రహేజా కార్ప్, అదేవిధంగా మదర్సన్ ఇంటర్నేషనల్కి మేము భూములు కేటాయించాం అధ్యక్ష.
వాస్తవ సత్య దూరం మాటలు మాడితే ఇట్లానే ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష ఎందుకు ఇలాంటి కంపెనీస్ మేము ల్యాండ్ ఇస్తామంటే అధ్యక్ష, ఒక్క IT ఉద్యోగం వల్ల సుమారుగా ఐదు నుంచి ఆరు ఇండైరెక్ట్ జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయి అధ్యక్ష.
అధ్యక్ష ఇప్పుడు ఉర్సా అన్నారు, ఛాలెంజ్ చేశాను, మాట్లాడలేక ఐదు కంపెనీలకి ఇంకొకరికి ఎవరికో ఇచ్చామన్నారు, అసలు కేటాయింపే జరగలేదు, వాకౌట్ చేస్తారు.
అంటే ఒక అరవై ఐదు వేల మందికి మనం సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై వేల మందికి మనం IT ఉద్యోగాలు కల్పిస్తే మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మందికి ఇండైరెక్ట్ జాబ్స్ అనేది వస్తుంది అధ్యక్ష.
టీసీఎస్ ఏంటి అధ్యక్ష ఇది? వాస్తవ సత్య దూరం మాటలు మాడితే ఇట్లనే ఉంటుంది అధ్యక్ష.
అంటే ఈ సెకండరీ ఇండస్ట్రీస్ కూడా హెల్త్ కేర్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ రీటైల్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఇది మొత్తం ఎకో సిస్టమ్ మొత్తం కిక్ స్టార్ట్ అనేది అవుతుంది అధ్యక్ష.
ఎందుకు ఇలాంటి కంపెనీస్ మేము ల్యాండ్ ఇస్తాం అధ్యక్ష? ఒక్క I T ఉద్యోగం వల్ల సుమారుగా ఐదు నుంచి ఆరు ఇండైరెక్ట్ జాబ్స్ అరవై ఐదు వేల సుమారుగా అరవై ఐదు నుంచి లక్ష
అధ్యక్ష, మా అంచనా ప్రకారం అధ్యక్ష, ఈ ఒక యాభై వేల I T ఉద్యోగస్తులు ఒక సిటీలో ఉద్యోగాలు వస్తాయి అధ్యక్ష.
వస్తే మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మందికి జాబ్స్ అనేది వస్తుంది అధ్యక్ష.
డైరెక్ట్గా సుమారుగా one billion dollars one billion dollars ఆ ఎకానమీకి ప్రతి ఇయర్ వస్తుంది అధ్యక్ష.
ఈ secondary industries కూడా హెల్త్ కేర్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ రీటైల్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఇది మొత్తం ఎక్కువ సిస్టమ్ మొత్తం కిక్ స్టార్ట్ అనేది అవుతుంది అధ్యక్ష.
వన్ బిలియన్. మా లక్ష్యం ఏంటంటే ఐదు లక్షలు అధ్యక్ష. సో పది బిలియన్ డాలర్స్ ఒక విశాఖపట్నం ఎకో సిస్టానికి ప్రతి సంవత్సరం ఎకనామిక్ యాక్టివిటీ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, మా అంచనా ప్రకారం అధ్యక్ష, ఈ ఒక యాభై వేల I T ఉద్యోగస్తులు ఈ సిటీలో డైరెక్ట్గా సుమారుగా one billion dollars secondary billion dollars ఆ ఎకానమీకి ప్రతి ఇయర్
సో ఇది ఒక సిస్టమేటిక్గా చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకు వాకౌట్ చేశారు ఇంకా నాకు అర్థం లేదు. ఎందుకంటే బొత్స గారికి అదొక ఫ్యాషన్, ఎట్లా వస్తారు అట్లా వెళ్తారు అధ్యక్ష. ఈ తలుపు నుంచి వెళ్తారు, ఆ తలుపు నుంచి వెళ్తారు, మళ్ళీ ఈ తలుపు నుంచి వస్తారు. అదొక ఫ్యాషన్ కింద మారింది అధ్యక్ష.
వన్ బిలియన్.
మేము చాలా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా మేము ఇచ్చాం, కేటాయింపులన్నీ ఇచ్చాం.
మా లక్ష్యం ఏంటంటే ఐదు లక్షలు. సో పది బిలియన్ డాలర్స్ ఒక విశాఖపట్నం ఎకో సిస్టానికి ఎకనామిక్ యాక్టివిటీ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష.
ఆయన ఒక ప్రశ్న అడిగారు, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు అధ్యక్ష? టాటా కన్సల్టెన్సీ అధ్యక్ష, T C S they're one of the largest I T players.
ఇది ఒక సిస్టమేటిక్గా చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకు వాకౌట్ చేశారు ఇంకా నాకు అర్థం లేదు. ఎందుకంటే బొత్స గారికి అదొక ఫ్యాషన్, ఎట్లా వస్తారు అట్లా వెళ్తారు తలుపు నుంచి ఆ తలుపు నుంచి వెళ్తారు, మళ్ళీ ఈ తలుపు నుంచి వస్తారు.
Yes, నన్ను క్రిటిసైజ్ చేయాలంటే ఒక విషయంలో క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష. నేను బాంబే హౌస్కి వెళ్ళాను. టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు ఒకసారి రా, I want to discuss with you అంటే నేను ఆయన బాంబే హౌస్కి వెళ్ళాను.
ఫ్యాషన్ కింద మారింది అధ్యక్ష. మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఇచ్చాం, కేటాయింపులు బిలియన్ డాలర్స్
ఆ బాంబే హౌస్లో ఒక కప్ టీ ఇచ్చారు అధ్యక్ష. నేను క్రిటిసైజ్ చేయండి, టీ గురించి క్రిటిసైజ్ చేయండి, no problem, that's it.
వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం అధ్యక్ష? Tata consultancy, T C S one of the largest I T players.
Second, వాళ్ళు ఏం అడిగారు, కాగ్నిజెంట్. Congress అంటే క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష, ఎందుకంటే వాళ్ళకు నాకు ఒక కప్ కేక్ ఇచ్చారు అధ్యక్ష.
Yes, నన్ను క్రిటిసైజ్ చేయాలంటే ఒక విషయంలో క్రిటిసైజ్ చేయొచ్చు.
నేను వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు, దావోస్లో వాళ్ళ షాలేకి వెళ్ళినప్పుడు, ఆ రోజు నా పుట్టినరోజు అధ్యక్ష, ఒక కర్టసీగా కప్ కేక్లో క్యాండిల్ పెట్టి నా చేత బ్లో చేయించారు అధ్యక్ష.
నేను బాంబే హౌస్కి వెళ్ళాను. టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు ఒకసారి రా, అంటే నేను ఆయన బాంబే హౌస్కి వెళ్ళినప్పుడు బాంబే హౌస్లో ఒక కప్ టీ ఇచ్చారు.
సింపుల్. క్రిటిసైజ్ చేయాలంటే అది క్రిటిసైజ్ చేయండి, అంతేగాని ఆధారాలు లేకుండా ఏదో చేసాం అధ్యక్ష.
క్రిటిసైజ్ చేయాలంటే టీ గురించి క్రిటిసైజ్ చేయండి, నో ప్రాబ్లం, that's it. Second, వాళ్ళు ఏమడిగారు, కాగ్నిజెంట్.
మేము ఒక లక్ష్యంతో పెట్టుకున్నాం, ఉద్యోగాలు కల్పించాలనేది మా లక్ష్యం.
కాంగ్రెస్ అంటే క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష, ఎందుకంటే వాళ్ళకు ఒక కప్ కేక్ ఇచ్చారు అధ్యక్ష.
It's prerogative of this government. నేను అడిగాను వాళ్ళని, మాకు ఇన్కమ్ కన్నా ఉద్యోగాలు మా లక్ష్యం, మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాం, మేము ఎక్కడా లాలుచి పడాల్సిన అవసరం మాకు లేదు అని మేము చాలా స్పష్టంగా చెప్పాం అధ్యక్ష.
నేను వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు, దావోస్లో వాళ్ళ షాలేకి వెళ్ళినప్పుడు ఆ రోజు నా పుట్టినరోజు అధ్యక్ష, కర్టసీగా కప్ కేక్లో క్యాండిల్ పెట్టి నా చేత బ్లో చేయించారు.
అధ్యక్ష, మీరు ఒక్కసారిగా చూస్తే ఒక కియా మోటార్స్ వల్ల, కేవలం కియా మోటార్సే కాదు, అను అనుసంధానమైన అన్ని యాన్సిలరీస్ తీసుకురావాలని మేము ఆనాడే ఒక కార్యాచరణ పెట్టుకుని వాళ్ళకి తక్కువ ధరలో భూములు కేటాయించాం.
క్రిటిసైజ్ చేయాలంటే అది క్రిటిసైజ్ అంతేగాని ఆధారాలు లేకుండా ఏదో చేసాం అధ్యక్ష. మేము ఒక లక్ష్యంతో పెట్టుకున్నాం, ఉద్యోగాలు కల్పించాలనేది మా లక్ష్యం. Prerogative of this government. నేను అడిగాను వాళ్ళని, మాకు ఇన్కమ్ కన్నా ఉద్యోగాలు మా లక్ష్యం, మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాం, మేము ఎక్కడ లాలుచి పడాల్సిన అవసరం మాకు లేదు అని మేము చాలా స్పష్టంగా చెప్పాము అధ్యక్ష.
ఈరోజు ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల ఒక ఆ ప్రాంతం మొత్తం రూపురేఖలు మారిపోయినాయి. ఎకో సిస్టమ్ అంటే అదే అధ్యక్ష. ఇప్పుడు ఎకో సిస్టమ్ నేను ఇంకోటి చెప్తాను అధ్యక్ష, మేము సుమారుగా ఇరవై రెండు సిటీస్ కడుతున్నాం.
మీరు ఒక్కసారిగా క్రిటిసైజ్ చేయాలంటే ఒక కియా మోటార్స్ వల్ల కేవలం కియా మోటార్సే కాదు, అనుసంధానమైన అన్ని ఉద్యోగాలు కల్పించాలి కావాలని మేము ఆనాడే ఒక కార్యాచరణ పెట్టుకుని వాళ్ళకి తక్కువ ధరలో భూములు కేటాయించాం.
గ్లాస్ సిటీ వస్తుంది, ఎలక్ట్రానిక్ సిటీ వస్తుంది, renewable energy city, we are building now solar cell manufacturing, ingot wafer manufacturing city, ఈ మొత్తం డ్రోన్ సిటీ, ఇట్లా సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ అధ్యక్ష.
ఈరోజు ఒక్క కియా మోటార్స్ వల్ల ఆ ప్రాంతం మొత్తం రూపురేఖలు మారిపోయినాయి.
అధ్యక్ష, స్పేస్ స్పేస్ సిటీ అధ్యక్ష, మూడు వందల ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష స్కై రూట్ అనే సంస్థకి.
ఎకో సిస్టమ్ అంటే అదే అధ్యక్ష, చాలా స్పష్టంగా చెప్తాను. ఇప్పుడు ఎకో సిస్టమ్ ఇంకోటి చెప్తాను అధ్యక్ష, మేము సుమారుగా ఇరవై రెండు సిటీస్ large scale electronic city renewable energy we are building now solar cell manufacturing ingot wafer manufacturing city, ఈ మొత్తం డ్రోన్ సిటీ, ఇట్లా సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ అధ్యక్ష.
మూడు వందల పైచిలుక ఎకరాలు మేము వాళ్ళకి భూమి ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? వాళ్ళు టెక్నాలజీ తయారు చేయాలి, launching చేయాలి, ఆ land అవసరం అధ్యక్ష. space city మొత్తం ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అధ్యక్ష last point ఇది ఏంటంటే ఒక్కొక్క సిటీ అనేది క్లస్టర్ అప్రోచ్గా తీసుకుంటున్నాం. క్లస్టర్ అప్రోచ్ ఏంటంటే మొత్తం ఎకో సిస్టమ్ ఆ క్లస్టర్లోకి రావాలి అధ్యక్ష.
అధ్యక్ష స్పేస్ స్పేస్ సిటీ అధ్యక్ష మూడు వందల ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష.
ఒక ఉదాహరణ సెల్ ఫోన్. సెల్ ఫోన్లో ఇప్పుడు స్క్రీన్ తయారు చేసే వాళ్ళు కావాలి, హౌసింగ్ తయారు చేసే వాళ్ళు కావాలి, కెమెరా లెన్స్, కెమెరా మాడ్యూల్ తయారు చేసేవాళ్ళు కావాలి, చివరికి కార్డ్బోర్డ్ బాక్స్ తయారు చేసేవాళ్ళు కావాలి, యాక్సెసరీస్ తయారు చేసేవాళ్ళు కావాలి అధ్యక్ష.
మూడు వందల ఎకరాలు మేము వాళ్ళకి భూమి ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? టెక్నాలజీ తయారు చేయాలి, లాంచింగ్ చేయాలి, ఆ ల్యాండ్ అవసరం అధ్యక్ష. స్పేస్ సిటీ మొత్తం ఏర్పాటు చేయాలి అధ్యక్ష.
చైనా సక్సెస్ స్టోరీ అదే.
అధ్యక్ష లాస్ట్ పాయింట్ ఇది ఏంటంటే ఒక్కొక్క city అనేది క్లస్టర్ అప్రోచ్గా తీసుకుంటున్నాం.
వాళ్ళు సిటీస్ తయారు చేశారు, toy city, electronic city, drone city, E V car city, ఇట్లా ఎకో సిస్టమ్స్ క్లస్టర్స్ అన్ని వచ్చినాయి కనుకనే వాళ్ళంతా చౌకగా తయారు చేసి గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా వాళ్ళు తీర్చిదిద్దుతున్నారు అధ్యక్ష.
ఇట్లా సుమారుగా ఇరవై రెండు మొత్తం ఎకో system ఆ క్లస్టర్లోకి అధ్యక్ష ఒక ఉదాహరణ సెల్ ఫోన్ మూడు వందల ఎకరాలు స్క్రీన్ తయారు చేసే వాళ్ళు కావాలి, హౌసింగ్ తయారు చేసే వాళ్ళు కావాలి, కెమెరా లెన్స్, కెమెరా మాడ్యూల్ తయారు చేసే భూమి ఇచ్చాం.
వాళ్ళని ఇలా ఆదర్శంగా తీసుకుని we have to build it.
చివరికి cardboard box తయారు చేసే వాళ్ళు కావాలి, యాక్సెసరీస్ తయారు చేసే వాళ్ళు కావాలి, సిటీ మొత్తం చైనా సక్సెస్ story అదే.
మన ఎకో సిస్టమ్ బిల్డ్ చేయాలి. ఇది వర్టికల్ అధ్యక్ష. హారిజాంటల్ లాస్ట్ పాయింట్ అధ్యక్ష, లాస్ట్ పాయింట్ హారిజాంటల్ అధ్యక్ష ఎడ్యుకేషన్ అధ్యక్ష.
సిటీస్ తయారు చేసే టాయ్ సిటీ, electronic city, drone city, E V car city, ఇట్లా eco systems clusters అన్ని వచ్చినాయి కనుకనే వాళ్ళంతా చౌకగా తయారు చేసి గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ కెమెరా లెన్స్, వాళ్ళు ఆదర్శంగా we have to build it.
నా డిపార్ట్మెంట్ కీలకమైన పాత్ర ఉంది అధ్యక్ష. We have to improve our curriculum, we have to focus. Second, testing facilities అధ్యక్ష. ఇప్పుడు సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, ఇది టెస్ట్ చేయాలి. టెస్టింగ్ ఫెసిలిటీస్ తర్వాత సర్టిఫికేషన్ ఫెసిలిటీస్, ఇది మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. Last two points, A C manufacturing అధ్యక్ష.
మన ఎకో సిస్టమ్ బిల్డ్ చేయాలి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో వంద ఏసీలు తయారవుతే యాభై యాభై శాతం ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తున్నాయి అధ్యక్ష, ఫిఫ్టీ పర్సెంట్ అధ్యక్ష.
ఇది వర్టికల్ అధ్యక్ష. హారిజాంటల్ లాస్ట్ పాయింట్ అధ్యక్ష, లాస్ట్ హారిజాంటల్ ఎడ్యుకేషన్ నా డిపార్ట్మెంట్ కీలకమైన పాత్ర.
గౌరవ మంత్రి గారు టీజీ భరత్ గారు LG, blue star, డైకిన్తో ఒప్పందం కుదుర్చుకున్నారు అధ్యక్ష.
Second, testing facilities, solar cell manufacturing కదా టెస్ట్ చేయాలి.
ఈ రెండు రాబోయే పద్దెనిమిది నెలల్లో పూర్తవుతాయి అధ్యక్ష.
టెస్టింగ్ ఫెసిలిటీస్ తర్వాత సర్టిఫికేషన్ ఇది మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు last we have to build A C manufacturing అధ్యక్ష.
అది సెవెంటీ పర్సెంట్ వెళ్తుంది అధ్యక్ష. ఆ అసోసియేషన్తో మేము కలిసినప్పుడు వాళ్ళు కోరారు అధ్యక్ష, testing facilities create చేయండి, ఐటీఐ పాలిటెక్నిక్స్ని మేము అడాప్ట్ చేసుకుంటాం, మాకు గ్యాస్ తయారు చేసే కంపెనీలు కావాలి, కార్డ్బోర్డ్ బాక్సులు తయారు చేసే కంపెనీలు కావాలి, థర్మోకోల్ కేసింగ్ తయారు చేసే కంపెనీలు కావాలని వాళ్ళు కోరారు అధ్యక్ష.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో వంద ఏసీలు తయారవుతే యాభై యాభై శాతం ఆంధ్ర రాష్ట్రం, ఫిఫ్టీ పర్సెంట్ అధ్యక్ష. గౌరవ మంత్రి గారు టీజీ భరత్ గారు ఎల్జీ, బ్లూ స్టార్, డైకిన్తో ఒప్పందం కుదుర్చుకున్నారు అధ్యక్ష.
ఈ ఆలోచన కూడా అక్కడి నుంచి మొదలైంది. ఇట్లా ప్రతి ఎకో సిస్టమ్ మేము తయారు చేస్తాం అధ్యక్ష. దానికి
ఈ రెండు రాబోయే
ప్లీజ్
కావాల్సిన మళ్ళీ హౌసింగ్
పద్దెనిమిది నెలల్లో అధ్యక్ష.
మంత్రి గారు please
చేయాలి, దాని తర్వాత మా మా కందుల దుర్గేష్ గారు హోటల్స్ తీసుకురావాలి.
అది సెవెంటీ పర్సెంట్ వెళ్తుంది. మొత్తం ఆ అసోసియేషన్తో మేము కలిసినప్పుడు వాళ్ళు కోరారు అధ్యక్ష, టెస్టింగ్ ఫెసిలిటీస్ create చేయండి, I T I polytechnics adopt చేసుకుంటాం, మాకు గ్యాస్ తయారు చేసే కంపెనీలు కావాలి, కార్డ్బోర్డ్ బాక్సులు తయారు చేసే కంపెనీలు కావాలి, థర్మోకోల్ కేసింగ్ తయారు చేసే కంపెనీలు కావాలని వాళ్ళు కోరారు.
ఈ మొత్తం eco system, vibrant eco system create చేస్తేనే నిరుద్యోగ యువతి యువకులకు మేము ఉద్యోగాలు కల్పించగలుగుతాం అధ్యక్ష. వైకాపా వాళ్ళు మమ్మల్ని ఆపలేరు. మేము ప్రతి కంపెనీ గ్రౌండ్ చేస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అధ్యక్ష.
please please okay
నేను I'm challenging them. ఒక కప్పు కాఫీ కన్నా ఎక్కువ నేను వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుని ఉంటే నిరూపించమని.
దానికి కావాల్సిన వాళ్ళు హౌసింగ్ చేయాలి, దాని తర్వాత మా మా కందుల దుర్గేష్ గారు హోటల్స్ తీసుకురావాలి. ఇది మొత్తం eco system
I'm ready for it, I'm ready for any
okay
vibrant
action.
please
ఒక కప్ కాఫీ తప్ప, ఒక కప్ టీ తప్ప వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం తీసుకోలేదు అధ్యక్ష.
చేస్తేనే నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగాలు కల్పించగలుగుతాం అధ్యక్ష. వైకాపా వాళ్ళు మమ్మల్ని ఆపలేరు. మేము ప్రతి company Ground చేస్తాం,
ఎల్ఓపి గారు should substantiate his allegation. ఆయన అలిగేషన్ చేసి వాకౌట్ చేస్తుంటారు
please please
ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అధ్యక్ష.
ఇది పారిపోతాం అంటారు అధ్యక్ష.
నేను
please
ఇది పారిపోతాం
I'm challenging them.
close చేయండి లోకేష్ గారు
అంటారు. నో నో ఎల్ఓపి గారు should
ఒక కప్పు కాఫీ కన్నా
క్లోజ్ చేయండి
substantiate, no no he should substantiate his allegation.
ఎక్కువ నేను వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుని ఉంటే
okay please please
వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీ అనుమతితో మళ్ళీ నేను ప్రశ్నించాలనుకుంటున్నాను.
I'm ready for any action.
please please question number one four two three seven Kandula Durgesh గారు.
ఒక కప్ coffee తప్ప, ఒక కప్ టీ తప్ప వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం తీసుకోలేదు అధ్యక్ష. మమ్మల్ని ఆపలేరు.
అధ్యక్ష,
ఎల్ఓపి గారు should substantiate his allegation. ఆయన అలిగేషన్ చేసి వాకౌట్ చేస్తుంటారు,
ఉయ్యాలవాడ
లక్షల ఉద్యోగాలు
ఇది
నరసింహారెడ్డి గారు,
కల్పిస్తాం అధ్యక్ష.
పారిపోతాం అంటారు ఇది
బుడ్డా వెంగళరెడ్డి
నేను I'm
పారిపోతాం అంటారు.
గారి యొక్క సేవల్ని
నో నో ఎల్ఓపి గారు should substantiate, no no he
Lokesh గారు క్లోజ్ చేయండి.
సంస్మరించుకుంటూనే
should substantiate his allegation.
నేను వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుని ఉంటే
ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర వారి పేరు మీద
వచ్చిన తర్వాత నేను మళ్ళీ
Please
museum ఏర్పాటు చేసేటువంటి ప్రతిపాదన ఏమీ
మీ అనుమతితో మళ్ళీ నేను ప్రశ్నించాలనుకుంటున్నాను.
please please
ready for any action.
లేదనేటువంటి మాట
question number one four
ఒక కప్
తెలియజేస్తాను.
two three seven okay Kandula Durgesh గారు.
coffee తప్ప, ఒక కప్ tea తప్ప వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం తీసుకోలేదు అధ్యక్ష.
రాంభూపాల్ రెడ్డి గారు.
అధ్యక్ష,
ఎల్ఓపి గారు షుడ్ Substantiate his allegation.
వ్యతిరేకించిన స్వాతంత్ర పోరాటము
ఆయన అలిగేషన్ చేసి వాపోతారు లక్షల ఉద్యోగాలు
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు,
మనం చరిత్రలో చూసినప్పుడు
పారిపోతాం అంటారు అధ్యక్ష.
బుడ్డా
నేను ఆయన
మొదటి స్వాతంత్ర
వెంగళరెడ్డి గారి సేవల్ని
పారిపోతాం అంటారు. నో నో ఎల్ఓపి గారు should substantiate
పోరాటం పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల
ప్రశంసిస్తూనే
should substantiate.
తిరుగుబాటు అని చెప్పి చరిత్రలో
ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర వారి
వచ్చిన తర్వాత నేను మళ్ళీ
లిఖించారు అధ్యక్ష.
పేరుతో మ్యూజియం
కానీ
మీ అనుమతితో మళ్ళీ నేను ఆయన
ఏర్పాటు చేశారు
అది అవాస్తవం అధ్యక్ష.
ప్రశ్నించాలనుకుంటున్నాను.
ప్రతిపాదన
పద్దెనిమిది వందల నలభై ఆరో సంవత్సరంలోనే Uyyalawada Narasimha Reddy గారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం జరిగింది అధ్యక్ష.
Two three seven. అధ్యక్ష,
పద్దెనిమిది వందల నలభై ఆరో సంవత్సరంలో ఐదు వందల మంది సైన్యంతో మొదలుపెట్టిన బ్రిటిష్ వ్యతిరేక పోరాటం ఒక సంవత్సరం కల్లా దాదాపు తొమ్మిది వేల మంది సైన్యాన్ని సమీకరించి ఆ ఏడాదిలోనే నాలుగు యుద్ధాలు చేయడం జరిగింది అధ్యక్ష.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, బుడ్డా వెంగళరెడ్డి గారి సేవల్ని ప్రశంసిస్తూనే ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర వారి పేరు మ్యూజియం ఏర్పాటు చేశారు.
దాదాపు జనరల్ కాక్రేన్ ఆధ్వర్యంలో బ్రిటిష్ వాళ్ళు ఆయన్ను పట్టుకుని
ప్రతిపాదన
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం జరిగింది.
కోయిలకుంటలో వేలాది మంది ప్రజల సమక్షంలో భారతీయులందరినీ భయభ్రాంతులకు గురి చేయాలి, మరొక ఎవరు కూడా ఇంకులాబ్ జిందాబాద్ లేకుంటే స్వాతంత్రం కావాలని చెప్పి ఎవరు కూడా అడగకూడదని చెప్పేసి
పద్దెనిమిది వందల నలభై ఆరో సంవత్సరంలో ఐదు వందల మంది సైన్యంతో మొదలుపెట్టిన బ్రిటిష్ వ్యతిరేక పోరాటం ఒక సంవత్సరం కల్లా దాదాపు తొమ్మిది వేల మంది సైన్యాన్ని సమీకరించి ఆ ఏడాదిలోనే నాలుగు యుద్ధాలు చేయడం జరిగింది.
ఒక కుందు నది ఒడ్డున ఆయన్ను బహిరంగంగా ఉరితీయడం అధ్యక్ష.
దాదాపు జనరల్ కాక్రేన్ ఆధ్వర్యంలో బ్రిటిష్ వాళ్ళు ఆయన్ను పట్టుకుని కోయిలకుంటలో వేలాది మంది ప్రజల సమక్షంలో భారతీయులందరినీ భయభ్రాంతులకు గురి చేయాలి, మరొక ఎవరు కూడా ఇంకులాబ్ జిందాబాద్ లేకుంటే స్వాతంత్రం కావాలని చెప్పి ఎవరు కూడా అడగకూడదని చెప్పేసి
ఇప్పుడు రాయలసీమ ప్రజలందరూ కూడా ఆకాంక్ష అధ్యక్ష, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి రాయలసీమ ప్రాంత ప్రజలు జాతీయవాదుల ఆకాంక్ష అధ్యక్ష. దీన్ని ప్రభుత్వం పరిశీలించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా బుడ్డా వెంగళరెడ్డి గారు అధ్యక్ష అపర దారకర్ణుడిగా రాయలసీమ ప్రాంతంలో పేరున్న అధ్యక్ష.
ఒక కుందు నది ఒడ్డున ఆయన్ను బహిరంగంగా అధ్యక్ష.
పద్దెనిమిది వందల అరవై ఆరు సంవత్సరంలో రాయలసీమ ప్రాంతంలో భయంకరమైన కరువు పరిస్థితులు దాపురించే అధ్యక్ష.
రాయలసీమ ప్రజలందరూ కూడా ఆకాంక్ష అధ్యక్ష, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి రాయలసీమ ప్రాంత ప్రజలు జాతీయవాదుల దీన్ని ప్రభుత్వం పరిశీలించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే దాన్ని డొక్కల కరువు అంటారు అధ్యక్ష. ఆ రోజు అంటే చరిత్రకారులు చెప్పేదాన్ని బట్టి రేగడి మట్టిలో మజ్జిగ కలుపుకొని తిన్న సందర్భాలు అధ్యక్ష. ఆ రోజు ఉండే ప్రాంత ప్రజలు అదే కలబంద ఆకులతో కలబంద ఆకుల గుజ్జును తిని ఆ ప్రాంత ప్రజలు ప్రాణాలు కాపాడుకునే సందర్భంలో తన దగ్గరున్న వేలాది బస్తాల గింజలన్నింటిని కూడా ఆయన ఈ ఈ కార్యక్రమానికి అన్న పేదలకు అన్నార్థులకు అన్నం పెట్టడం జరిగింది అధ్యక్ష.
అంతేకాకుండా బుడ్డా వెంగళరెడ్డి గారు అధ్యక్ష అపర దారకర్ణుడిగా రాయలసీమ ప్రాంతంలో పేరున్న పద్దెనిమిది వందల అరవై ఆరో సంవత్సరంలో రాయలసీమ ప్రాంతంలో భయంకరమైన కరువు పరిస్థితులు దాపురించే అధ్యక్ష. అంటే దాన్ని డొక్కల కరువు అంటారు అధ్యక్ష. ఆ రోజు అంటే చరిత్రకారులు చెప్పేదాన్ని బట్టి రేగడి మట్టిలో మజ్జిగ కలుపుకొని తిన్న సందర్భాలు అధ్యక్ష.
దాదాపు మూడు సంవత్సరాల పాటు నిరంతరాయంగా ఉయ్యాలవాడ గ్రామానికి లో ఈ ఆహార కేంద్రాలను, గంజి కేంద్రాలను ఏర్పాటు చేసి రాయలసీమ ప్రాంత రైతా ప్రజలను అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది అధ్యక్ష.
ఆ రోజు ఉండే ప్రాంత ప్రజలు అదే కలబంద ఆకులతో కలబంద ఆకుల గుజ్జును తిని ఆ ప్రాంత ప్రజలు ప్రాణాలు కాపాడుకునే సందర్భంలో తన దగ్గరున్న వేలాది బస్తాల గింజలన్నింటినీ కూడా ఆయన ఈ ఈ కార్యక్రమానికి అన్న పేదలకు అన్నార్థులకు అన్నం పెట్టడం జరిగింది అధ్యక్ష.
దానికి మెచ్చి అప్పుడు విక్టోరియా మహారాణి గారి విక్టోరియా మహారాణి గారికి కూడా ఆ సమాచారం తెలిసి ఆయన బ్రహ్మాండమైన అవార్డును కూడా బహుకరించడం జరిగింది అధ్యక్ష. ఆ అవార్డుకు రక్షణ కోసం ఉయ్యాలవాడలో వాళ్ళ ఇంటి దగ్గర ఆ కాలంలోనే ఒక పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడం అధ్యక్ష.
దాదాపు మూడు సంవత్సరాల పాటు నిరంతరాయంగా ఉయ్యాలవాడ గ్రామానికి లో ఈ ఆహార కేంద్రాలను, గంజి కేంద్రాలను ఏర్పాటు చేసి రాయలసీమ ప్రాంత రైతా ప్రజలందరినీ కూడా ఆదుకోవడం జరిగింది అధ్యక్ష.
అది అందరికీ కూడా రాయలసీమ ప్రాంత ప్రజలందరికీ కూడా గర్వకారణం, భారతదేశానికి కూడా గర్వకారణం అధ్యక్ష. ఇటీవలనే ఈ బుడ్డా వెంకటరెడ్డి గారి గురించి ప్రధానమంత్రి మోడీ గారు కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష.
దానికి మెచ్చి అప్పుడు విక్టోరియా మహారాణి గారి విక్టోరియా మహారాణి గారు కూడా ఆ సమాచారం తెలిసి ఆయన బ్రహ్మాండమైన అవార్డును కూడా బహుకరించడం జరిగింది అధ్యక్ష.
గౌరవ మంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఒకటి అధ్యక్ష, ఉయ్యాల నరసింహారెడ్డి గారు అదేవిధంగా బుడ్డా వెంకటరెడ్డి గారి వర్ధంతులను అధికారికంగా జరిపే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
ఆ అవార్డుకు రక్షణ కోసం ఉయ్యాలవాడలో వారి ఇంటి దగ్గర ఆ కాలంలోనే పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడం అధ్యక్ష.
ఓకే.
అది అందరికీ కూడా రాయలసీమ ప్రాంత ప్రజలందరికీ కూడా గర్వకారణం, భారతదేశానికి కూడా గర్వకారణం అధ్యక్ష.
రేనాటి సూర్యచంద్రులని రేనాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఇద్దరు కూడా ఉయ్యాలవాడలోనే పుట్టారు అధ్యక్ష.
ఇటీవలనే ఈ బుడ్డా వెంకటరెడ్డి గారి గురించి ప్రధానమంత్రి మోడీ గారు కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష.
వారు చెప్పినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ, బుడ్డా వెంగళరెడ్డి గారు కానీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పద్దెనిమిది వందల యాభై ఏడులో మనకి సిపాయిల తిరుగుబాటు కానీ లేదా భారత ప్రథమ స్వాతంత్ర పోరాటం చెప్పుకునేటువంటి ఉద్యమానికి ఒక పది సంవత్సరాల ముందే వారు స్వాతంత్ర పోరాటంలో
గౌరవ మంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేసేది
రేనాటి సూర్యచంద్రులని రేనాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఇద్దరు కూడా ఉయ్యాలవాడలోనే పుట్టారు అధ్యక్ష.
దిగి మన భారతీయులకి, ముఖ్యంగా ఆ ప్రాంత వాసులందరికీ కూడా స్వేచ్ఛా వాయువులు కావాలని పోరాడినటువంటి మహానుభావుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అధ్యక్ష.
వారు చెప్పినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ బుడ్డా వెంకటరెడ్డి గారు కానీ.
అదేవిధంగా బుడ్డా వెంకటరెడ్డి గారు పద్దెనిమిది వందల అరవై ఆరులో జరిగినటువంటి రాయలసీమ ప్రాంత కరువు కాటకాల్లో ఆయన చాలా సంపన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పద్దెనిమిది వందల యాభై ఏడులో మనకి సిపాయిల తిరుగుబాటు కానీ లేదా భారత ప్రథమ స్వాతంత్ర పోరాటం చెప్పుకునేటువంటి ఉద్యమానికి ఒక పది సంవత్సరాల ముందే వారు స్వాతంత్ర పోరాటంలో దిగి మన భారతీయులకి, ముఖ్యంగా ప్రాంతవాసులందరికీ కూడా స్వేచ్ఛ వాయువులు కావాలని పోరాడినటువంటి మహానుభావుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అధ్యక్ష.
ఆయనకున్నటువంటి యావదాస్తిని కూడా ఆ కరువు కాటకాల్లో ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజానీకానికి దారపోసి ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి తన వదాన్యతని ఆయన నిరూపించుకున్నటువంటి మహానుభావుడు బుడ్డా వెంగళరెడ్డి గారు అధ్యక్ష. ఈ రెండు మహానాయకుల యొక్క విషయంలో కానీ వారి సేవల విషయంలో కానీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది అధ్యక్ష.
అదేవిధంగా బుడ్డా వెంకటరెడ్డి గారు పద్దెనిమిది వందల అరవై ఆరులో జరిగినటువంటి రాయలసీమ ప్రాంత కరువు కాటకాల్లో ఆయన చాలా సంపన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి.
తప్పనిసరిగా వారు కోరిన విధంగా మ్యూజియం అంటే అది పురావస్తు సంబంధించినటువంటి అంశం.
ఆయనకున్నటువంటి యావదాస్తిని కూడా ఆ కరువు కాటకాల్లో ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజానీకానికి దారపోసి ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి తన వదాన్యతని ఆయన నిరూపించుకున్నటువంటి మహానుభావుడు బుడ్డా వెంకటరెడ్డి గారు.
ఆర్కియలాజికల్ మ్యూజియంస్ ఏవైనా సరే మనకి వర్చువల్ రియాలిటీ లేకపోతే ఆగ్మెంటెడ్ రియాలిటీకి సంబంధించినవి కానీ, బుక్ పబ్లిషింగ్ కానీ, లేకపోతే పురావస్తు ఆధారాలు దొరికినప్పుడు కానీ దాన్ని మ్యూజియం పెడతాం.
అదేవిధంగా మహానాయకుల యొక్క విషయంలో కానీ వారి సేవల విషయంలో కానీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది అధ్యక్ష.
కానీ వారు చెప్పిన విధంగా వర్ధంతి లేకపోతే జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే మాత్రం ప్రభుత్వం తప్పనిసరిగా ప్రతి సంవత్సరం మనం క్యాలెండర్ తయారు చేసుకుంటున్నాం అధ్యక్ష ఇలాంటి పండుగలకి.
తప్పనిసరిగా వారు కోరిన విధంగా మ్యూజియం అంటే అది పురావస్తు సంబంధించినటువంటి అంశం.
దాని సందర్భంగా వారి అవి కూడా అందులో పొందుపరిచి తప్పనిసరిగా తగు రీతిలో సముచిత రీతిలో వారిని గౌరవించుకుంటాం అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నాను.
ఆర్కియలాజికల్ మ్యూజియంస్ ఏవైనా సరే మనకి వర్చువల్ రియాలిటీ లేకపోతే ఆగ్మెంటెడ్ రియాలిటీ సంబంధించినవి కానీ, బుక్ పబ్లిషింగ్ కానీ,
Okay okay Question number one four double two one Kondapalli Srinivas garu.
లేకపోతే పురావస్తు ఆధారాలు దొరికినప్పుడు కానీ దాన్ని మ్యూజియం పెడతాం. కానీ వారు చెప్పిన విధంగా వర్ధంతి లేకపోతే జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే మాత్రం ప్రభుత్వం తప్పనిసరిగా ప్రతి సంవత్సరం మనం క్యాలెండర్ తయారు చేసుకుంటున్నాం అధ్యక్ష ఇలాంటి పండుగలకి.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం లేదండి. రెండో ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఈ ప్రశ్నకి ఉత్పన్నం కాదండి.
దాని సందర్భంగా వారి అవి కూడా అందులో పొందుపరిచి
ధన్యవాదాలు.
Srinivas Reddy garu.
తప్పనిసరిగా తగు రీతిలో సముచిత రీతిలో వారిని గౌరవించుకుంటాం అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నాను.
అధ్యక్ష, మామూలుగా
Question number one four double two one
లేకపోతే పురావస్తు
ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా
Kondapalli Srinivas garu.
వారు చెప్పిన విధంగా వర్ధంతి లేకపోతే జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే
వృద్ధులకు, అలాగే వికలాంగులకు, భర్త చనిపోయిన వాళ్లకు,
లేదండి. రెండో ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఈ ప్రశ్నకి ఉత్పన్నం కాదు.
ఏ విధమైన ఆధారం లేని వాళ్లకు చేయూతనివ్వాల్సిన బాధ్యత
Srinivas Reddy garu.
తగు రీతిలో అధ్యక్ష.
ప్రభుత్వాల పైన ఉంటుంది అధ్యక్ష. అలాంటి పరిస్థితుల్లో మామూలుగా గత ప్రభుత్వంలో Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్న తను అధికారం చేపట్టేటప్పుడు ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆ ఫైవ్ ఇయర్స్లో సుమారుగా అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల వరకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష.
Question number one four double two one Kondapalli Srinivas garu. వృద్ధులకు, అలాగే వికలాంగులకు, భర్త చనిపోయిన వాళ్లకు, ఏ విధమైన ఆధారం లేని వాళ్లకు చేయూతనివ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది అధ్యక్ష.
అలాంటి పరిస్థితుల్లో ఈ పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి పెరగాల్సింది పోయి వీళ్ళు యాభై సంవత్సరాలకే మేము పెన్షన్లు ఇస్తామని ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది.
మామూలుగా గత ప్రభుత్వంలో రెడ్డి గారు అధికారంలో ఉన్న తను అధికారం చేపట్టేటప్పుడు ముప్పై తొమ్మిది అలాగే వికలాంగులకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ ఫైవ్ ఇయర్స్ లో సుమారుగా విధమైన ఆధారం అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల వరకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష.
లక్షల పెన్షన్లు ఉంటే ఈ పెన్షన్లు పెరగాల్సింది పోయి సుమారుగా ఐదు లక్షల పైగా పెన్షన్లు తీసేయడం జరిగింది అధ్యక్ష. ఇంకా సుమారుగా లక్ష పైబడి వికలాంగులను గాలిలో పెట్టడం జరిగింది అధ్యక్ష.
ఈ పెన్షన్లు పెరగాల్సింది పోయి వీళ్ళు యాభై సంవత్సరాలకే మేము పెన్షన్లు ఇస్తామని ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది.
అనర్హులంటూ వీళ్ళ అర్హులు కాదంటూ అవాస్తవాలు చెప్తూ సుమారుగా వికలాంగులు ధర్నాలు చేసి రోడ్డు పడిన పరిస్థితి కూడా మనం గమనించాం అధ్యక్ష.
ఈ పెన్షన్లు పెరగాల్సింది పోయి సుమారుగా ఐదు లక్షల పైగా పెన్షన్లు తీసేయడం జరిగింది అధ్యక్ష.
అలాగే భర్త చనిపోయిన వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తుందా, పెన్షన్ ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నా రెండు సంవత్సరాలు కావస్తుంది అధ్యక్ష.
ఇంకా సుమారుగా లక్ష పైబడి వికలాంగులను గాలిలో పెట్టడం జరిగింది అధ్యక్ష. అనర్హులంటూ వీళ్ళు అర్హులు కాదంటూ అవాస్తవాలు
రాష్ట్ర ప్రభుత్వం అప్పేమో విపరీతంగా పెరుగుతూనే ఉంది, కానీ పేదలకు చేయాల్సిన ఈ పెన్షన్లు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం అధ్యక్ష.
చెప్తూ సుమారుగా వికలాంగులు ధర్నాలు చేసి రోడ్డు పడిన పరిస్థితి కూడా మనం గమనించాం అధ్యక్ష. ఐదు లక్షల పైగా పెన్షన్లు తీసేయడం భర్త చనిపోయిన వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తుందా, ఇంకా సుమారు ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నా గాలిలో పెట్టడం జరిగింది.
అలాగే సుమారుగా ముసలి వాళ్ళు, పెన్షన్, అలాగే భర్త చనిపోయిన వాళ్ళు, వికలాంగులు మూడు నాలుగు లక్షల పైబడి ఎదురు చూస్తున్నారు అధ్యక్ష.
రెండు సంవత్సరాలు కావస్తుంది అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం అప్పేమో విపరీతంగా పెరుగుతూనే ఉంది, కానీ పేదలకు చేయాల్సిన ఈ పెన్షన్లు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం అధ్యక్ష.
ఎప్పుడెప్పుడు కొత్త అప్లికేషన్లు ఇస్తారు. గత ప్రభుత్వంలో ఆరు నెలలకు ఒకసారి ఎవరైనా పెన్షన్లకు అప్లై చేసుకుంటే ఆరు నెలల వ్యవధిలోనే కొత్త పెన్షన్లు ఇచ్చే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే, ఈ రెండు సంవత్సరాల కాలంలో ఒక్కటిగా ఒక్కటి కూడా ఇవ్వలేదు అధ్యక్ష.
అలాగే సుమారుగా ముసలి వాళ్ళు, అలాగే భర్త చనిపోయిన వాళ్ళు, వికలాంగులు మూడు నాలుగు లక్షల పైబడి ఎదురు చూస్తున్నారు అధ్యక్ష.
ఐదు లక్షల పెన్షన్లు పెరికేసి తీసేసి
ఎప్పుడెప్పుడు కొత్త అప్లికేషన్లు ఇస్తారు.
వెయ్యి రూపాయలు మేము పెంచామని గొప్పలు చెప్పుకుంటున్నారంటే ఇది ఎంత మటుకు న్యాయమో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
గత ప్రభుత్వంలో ఆరు నెలలకు ఒకసారి ఎవరైనా పెన్షన్లు అప్లై చేసుకుంటే ఆరు నెలల వ్యవధిలోనే కొత్త పెన్షన్లు ఇచ్చే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే, ఈ రెండు సంవత్సరాల కాలంలో ఒక్కటిగా ఒక్కటి కూడా ఇవ్వలేదు అధ్యక్ష.
నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, అది వల్ల కనీసం ఈ పెన్షన్లైనా మీరు పేదవాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. దయచేసి మంత్రి గారు పెన్షన్లు తీసేయలేదని చెప్పడం చాలా బాధాకరం.
ఐదు లక్షల నాలుగు లక్షల పైబడి పెన్షన్లు పెరికేసి తీసేసి
మీరు స్పష్టతను ఇవ్వాల్సిన అవసరం ఉంది. సుమారుగా మీరిచ్చిన డేటాలోనే ఉంది.
వెయ్యి రూపాయలు మేము పెంచామని గొప్పలు చెప్పుకుంటున్నారంటే ఇది ఎంత మటుకు న్యాయమో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మీరంది రెండు నెలల నుంచి ఇప్పుడు యాభై తొమ్మిది లక్షలకు పడిపోయింది అధ్యక్ష వీళ్ళు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి.
నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, అది ఇవ్వలే.
ఎవరైనా ఒకటో తారీఖు కోసం ఎదురు చూస్తారు అధ్యక్ష, ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడు తీసుకుందామా అని.
కనీసం ఈ పెన్షన్లైనా మీరు పేదవాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. దయచేసి మంత్రి గారు పెన్షన్లు తీసేయలేదని చెప్పడం చాలా బాధాకరం.
అరవై ఒక్క లక్షల పైచిలకు మేము డబ్బులు ఇస్తే యాభై తొమ్మిది లక్షల మంది తీసుకుంటారని వాళ్ళే చెప్పే పరిస్థితి ఉందంటే ఇది ఎంత మటుకు సబబు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మీరు స్పష్టతను ఇవ్వాల్సిన అవసరం ఉంది. సుమారుగా మీరిచ్చిన డేటాలోనే ఉంది.
మంత్రి గారు ఇప్పుడైనా దయచేసి ఆ అరవై ఆరు లక్షల పైబడి మీరు మళ్ళా పెంచడానికి ప్రయత్నం చేయండి తప్ప పేదల్ని ఇబ్బంది పెట్టద్దండి అని మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా.
మీరంటే రెండు నెలల నుంచి ఇప్పుడు యాభై తొమ్మిది లక్షలు పడిపోయింది అధ్యక్ష వీళ్ళు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి. ఎవరైనా ఒకటో తారీఖు కోసం ఎదురు చూస్తారు అధ్యక్ష, ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడు తీసుకుందామని. దయచేసి
అరవై ఒక్క లక్షల పైచిలకు మేము డబ్బులు ఇస్తే యాభై తొమ్మిది లక్షల మంది తీసుకుంటారని వాళ్ళే
చాలా బాధాకరం. మీరు స్పష్టతను
ధన్యవాదాలు అధ్యక్ష.
చెప్పే పరిస్థితి ఉందంటే ఇది ఎంత
ఇవ్వాల్సిన అవసరం ఉంది. సుమారుగా
మొదటిగా
మటుకు సబబు ఒకసారి ఆలోచన చేయాల్సిన
మీరిచ్చిన
గౌరవ సభ్యులు అడిగినటువంటి క్వశ్చన్ అధ్యక్ష, సప్లిమెంటరీలో
అవసరం ఉంది. మంత్రి గారు ఇప్పుడైనా దయచేసి ఆ అరవై ఆరు లక్షల పైబడి మీరు మళ్ళా పెంచడానికి ప్రయత్నం చేయండి తప్ప పేదల్ని ఇబ్బంది పెట్టద్దండి అని మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా.
రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉన్నాయని అధ్యక్ష, అది తప్పు అధ్యక్ష. యాభై నాలుగు లక్షల పదివేల పెన్షన్స్ రెండు వేల పంతొమ్మిదికి ఉన్నాయి అధ్యక్ష.
అరవై ఒక్క లక్షల పైచిలకు మేము డబ్బులు ఇస్తే యాభై తొమ్మిది లక్షల మంది తీసుకుంటారని వాళ్ళే చెప్పే పరిస్థితి ఉందంటే ఇది ఎంత మటుకు సబబు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అక్కడి నుంచి వాళ్ళు అరవై ఐదు లక్షలు చేశారని చెప్పని చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే ముప్పై తొమ్మిదిలు అనేది చాలా తప్పు. యాభై నాలుగు లక్షల పదివేల పెన్షన్స్ రెండు వేల పంతొమ్మిది నాటికి అప్పటి కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది అధ్యక్ష, తెలుగుదేశం ప్రభుత్వం.
మంత్రి గారు ఇప్పుడైనా దయచేసి ఆ అరవై ఆరు లక్షల పైబడి మీరు మళ్ళా పెంచడానికి ప్రయత్నం చేయండి తప్ప పేదల్ని ఇబ్బంది పెట్టద్దండి అని మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా.
మరి అలాగే పెన్షన్ తీసామని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష. ఇప్పటి వరకు గత ఇరవై నెలలుగా పెన్షన్స్ తీయడం అనేది ఎక్కడా జరగలేదు అధ్యక్ష.
అరవై ఒక్క లక్షల పైచిలకు మేము డబ్బులు ఇస్తే యాభై తొమ్మిది లక్షల మంది తీసుకుంటారని వాళ్ళే చెప్పే పరిస్థితి ఉందంటే ఒకసారి ఆలోచన చేయాల్సిన మంత్రి గారు ఇప్పుడైనా దయచేసి ఆ అరవై ఆరు లక్షల పైబడి మీరు మళ్ళా పెంచడానికి ప్రయత్నం చేయండి తప్ప పేదల్ని ఇబ్బంది
గత గవర్నమెంట్లో ఆరు నెలలకు ఒకసారి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పి పెన్షన్ తీసి కొత్తవి ఇచ్చారు అధ్యక్ష. కానీ ఈ పది ఇరవై నెలల్లో పెన్షన్స్ అనేది ఎవరికి కూడా తీయలేదు అధ్యక్ష. ఫైవ్ తీసామని చెప్పి స్పౌస్ పెన్షన్స్ కూడా వెంటనే శాంక్షన్ చేయడం అవుతుంది అధ్యక్ష. ఎవరైతే భర్త చనిపోతారో ఇరవై నెలలుగా వృద్ధాప్యం పెన్షన్లో ఎవరైతే భర్త చనిపోతారో వెంటనే భార్యకి కష్టం కలగకుండా, ఎందుకంటే వాళ్ళు హస్బెండ్ పెన్షన్ ఆ కుటుంబానికి కొంచెం సాయం ఉంటుంది. హస్బెండ్ చనిపోయిన తర్వాత భార్యకి వెయిట్ చేయకుండా వెంటనే పెన్షన్ ఇచ్చేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. సుమారు ఇప్పటికే రెండు లక్షల యాభై వేల స్పౌస్ పెన్షన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి అంతేకాకుండా ఎవరైతే స్వర్గస్థులు అవుతున్నారో వాళ్ళ పెన్షన్ ఆగడం అనేది వాస్తవం అధ్యక్ష. స్వర్గస్థులైన వారికి పెన్షన్ ఉండదు కదా అధ్యక్ష. వాళ్ళు నాలుగు లక్షల డెబ్బై వేల మంది గత ఇరవై నెలల నెలల కాలంలో చనిపోయారు అధ్యక్ష.
అందులో ఇరవై ఐదు రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఆకర్షించగలుగుతుందంటే అది మా నాయకత్వంపై పెట్టుబడిదారులకున్న నమ్మకం, స్థిరమైన విధానాలు, పారిశ్రామిక స్నేహపూర్వక వాతావరణం, వేగవంతమైన అను అనుమతుల వ్యవస్థ దీనికి కారణం అధ్యక్ష.
వాళ్ళ పెన్షన్ ఆపడం జరిగింది. మరి అలాగే ఎవరైతే మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోరో వాళ్ళు పర్మనెంట్ మైగ్రేషన్ కింద పెన్షన్ ఆపడం జరుగుతుంది అధ్యక్ష. ఆ మూడు నెలల కాలంలో కూడా ఒక నెల గత ప్రభుత్వంలో ఒక నెల ఇవ్వకపోతే ఆ నెల పెన్షన్ కోల్పోవడం జరుగుతుంది అధ్యక్ష.
మన రాష్ట్రం పెట్టుబడుల కేంద్రంగా, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాల నిలయంగా, దేశానికే మార్గదర్శకంగా నిలిచే దిశలో బలంగా ముందుకు సాగుతుంది అధ్యక్ష.
కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో ఏ నెల వచ్చినా కూడా మూడు నెలల పెన్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
దీనికి ఉదాహరణ సిఐ సదస్సులు పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించి తద్వారా పదహారు పాయింట్ ఒకటి మూడు ఉద్యోగాలు కల్పనకు ఆరు వందల పది అవగాహన ఒప్పందాలు చేసుకోవడం దీనికి ఒక నిదర్శనం అధ్యక్ష.
ఎందుకంటే ఈరోజు చాలా మంది ఆంధ్రప్రదేశ్లో వలసగా కొంతమంది బయటకి ఉద్యోగాల కోసం వెళ్ళిన వాళ్ళు ఉంటారు, లేదా కొడుకు దగ్గర ఉండడానికి బయటకు వెళ్ళ కొడుకు బయట ఉద్యోగం చేస్తే కొడుకు దగ్గర నివాసం ఉండడానికి వెళ్తున్నారు. వాళ్ళకి కూడా గౌరవప్రదంగా మూడు నెలల ఎప్పుడు వచ్చినా కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా గత పాలకుల యొక్క ycp పాలకుల యొక్క దోపిడీ పంచాయతీల స్థాయి వరకు విస్తరింది అధ్యక్ష.
అంటే యావరేజ్గా చూసుకున్నా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఈ ప్రతి ఇరవై నెలల కాలంలో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్ నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
దీని ఫలితంగా గ్రామీణ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేశారు.
ప్రతి నెల ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది.
పంచాయతీల్లో కనీస అవసరాలుగా ఉన్న ఉద్యోగాలు బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లలేని దీనస్థితికి ఆనాడు పంచాయతీలు చేరుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గత పాలకుల యొక్క కళ్యాణ్ గారి ఆలోచన అమలు ద్వారా గ్రామ పాలన కొత్త ఊపిరి నింపబడింది అధ్యక్ష.
అయితే వాళ్ళు గొప్పగా చెప్పొచ్చు, కానీ ఒక విషయం చెప్తాను అధ్యక్ష. గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు టైంలో యా మొత్తం కలిపితే తొంభై ఒక్క వేలు వేలు తొంభై ఒక వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఇరవై నెలల కాలంలోనే యాభై ఐదు వేలు పెన్షన్ యాభై ఐదు వేల కోట్ల రూపాయల పెన్షన్ నిమిత్తం ఖర్చు చేయడం జరుగుతుంది అధ్యక్ష.
సకాలంలో నిధులు విడుదల, పారదర్శక విధానాలు మరియు సంస్కరణ అమలు వల్ల పల్లెల్లో నిలిచిపోయిన అభివృద్ధి మళ్లీ వేగంగా పుంజుకుని ఇప్పుడిది.
మరి అంతే మరి అంతేకాకుండా.